ఏమైనా చంద్రయ్య, ఎలా వచ్చినావు? మద్ద మంద మీదకి పంపబోదురా సర్ది. ఏమైందిరా, ఏం మాట్లాడతలేవు? ఏమైందిరా గట్ల చూస్తావు, సప్పుడు చేయవు?
ఎక్కడి మందనే మంద, ఎక్కడి మంద? ఆ పెళ్లి కానోళ్ళు మంద మీదకి రావద్దట, మంద ఎగుతులట, ఏం ఎగుతులట, మంద మీదకి రాకురు మీరు, పెళ్ళి అయితే మంద మీదకి రమ్మని వెళ్ళగొడుతురు. అందుకే మందకోలే ఎటు పోలే, ఇటే వచ్చిన ఇంటికి.
ఎవరురా నీకు లగ్గం కాలేదన్నారు? చిన్నప్పుడే లగ్గమైంది. బంగాళాలు ఉన్నది, నీ భార్యను తోలుకొచ్చుకో, బంగారం పెట్టలేదని తోలెత్తలేరు, బంగారం పెట్టలేదని తోలెత్తలేరు. మీ మామ మస్కట్లు ఉంటారా, మంచి రోజు చూస్తున్నా తోలుక. చిన్నప్పుడే లగ్గమైంది నీకు, నువ్వు ఆగవని చిన్నప్పుడే చేసినా నీకు చెప్పలేను, నీకు చెప్పలేను. మీ మామ మస్కట్లు ఉన్నాడు, ఆ మూలకు కుండు ఉన్నది, ముప్పై రూపాయలు ఉన్నాయి, మెల్లగా తీసుకొని పో. తయారుగా పైసలు తీసుకొని వస్తా.
నీ అవ్వ మరి నాకు ఇన్ని రోజులు చెప్పలేవు నాకు లగ్గమైందని, ఇన్ని రోజులు వస్తావా అని లగ్గమైందని ఉత్తగా మంద మీద పోతలే ఎటు పోతలేదు చెప్పు. నా మా నా అత్తగారు మారువేరు అవన్నీ చెప్పు, నేను పోతా. ఓవా ఏమన్నా నేను పోతే నా పిల్లల్ని తెచ్చుకున్నామని నేను పోతున్నా మరి.
ముప్పై రూపాయలు ఇస్తున్నా, గొడ్ల పెట్టుకో, ఏడో పొద్దు ఊపితే ఆడ వండుకో, పైలంబో దొంగలో ధరలు చల్లగరా, ఏడో పొద్దు ఊపితే ఆడ వండుకో.
నీ అవ్వ ఇన్ని రోజుల నుంచి చెప్పకపోయా నాకు పెళ్ళైందని, పొద్దుకు అంటే జల్ది జల్ది నడవాలి. హే అవ్వ
చంద్రయ్యో, ఓ చంద్రయ్య, ఆగు ఆగు,
సావుకారు సేటు ఏమైంది?
బాగురుకుతున్నావు ఎటు?
పిల్లల్ని తెచ్చుకుని పోవాలి, ఏడ పొద్దుకుతుందేమో, తొందర పోవాలి. ఇప్పటికే నా దగ్గర ముప్పై రూపాయలు ఉన్నాయి. నా ఆపకు, నేను పోతున్నా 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 పోతున్నా. నన్ను ఆపకు ఆపకు, చీకటి పడితే తొందర పోవాలి. పరిశాన్ పరిశాన్ ఉన్నాను తొందర.
ముప్పై రూపాయలున్నా నువ్వే గట్లంటే నా దగ్గర పదివేలు ఉన్నాయి, నేను కూడా వస్తున్నావు, కలిసిపోదాం, ఆగు.
సావుకారి మా అమ్మ పొద్దున పంపించింది, ముప్పై రూపాయలు పట్టుకుని బయలుదేరిన, సాయంత్రం అయ్యేటట్టుంది. ఏమో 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 ఎట్లయితుందో ఏమో.
అవునా, జల్దీ జల్దీ నడు.
సావుకారి ఎక్కువ ఎక్కువ జల్ది ఎక్కువ. అబ్బబ్బబ్బబ్బా పెళ్ళికి నడిచిన నడవడితే వీటిని నడు, వీటిని పట్టుకొని వచ్చుడు పిల్లిని పెళ్ళికి పట్టుకపోయినట్టు అనిపిస్తుంది నాకు.
అయ్యా అబ్బా, కొండలెక్కుతున్నావు కదరా బాబు.
నడు నడు తొందర ఎక్కువ, పట్టుకో, కట్ట పట్టుకో కట్ట పట్టుకో. దా దా ఎక్కినాం ఎక్కినాం, దా అయిపోయి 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 ఎక్కువ జల్ది అబ్బబ్బబ్బ ఎక్కువ, మెల్ల దిగు మెల్లగా దిగు, పట్టుకో పట్టు కట్ట పట్టుకో.
అమ్మ ఆగురా బాబు, రా గోసిపోతుంది. అమ్మ ఆయాసం వస్తుందిరా, ఆగురా చంద్ర.
ఏ పొద్దుంక పోవాటి నా పిల్లని ఎప్పుడు చూస్తున్నా ఏమో, ఏడ పొద్దుకు ఆడ వండుకోవాలంటుంది మా అమ్మనేమో, నువ్వేమో జల్ది కానీ
అయ్యా ముంగట రామోజీపేట ఉంది తీయోయ్, అక్కడ వండుకుందాం.
అంతలే ఏడ పొద్దుకు తడవనుడే సౌకరి పొద్దు అవుతుంది.
ఏ పొద్దు ఒకలేదు ఉన్నది అగో అటున్నది.
ఏ పొద్దు కింద సావుకారి.
ఓ చంద్రయ్య ఇను,
ఏ లేదు మా అమ్మ పొద్దు ఏడ పొద్దుకుతే ఆడనే వండుకోమన్నది.
అరే వినవయ్యా, ఏ చంద్రయ్య
ఏ నేనేమంట ఈయనేమంట ఏ ఈయనేమంట ఈయనేమంట. సావుకారి మా అమ్మ ఏడ పొద్దుకుతే ఆడ వండుకోమన్నది. నా దగ్గర అసలే ముప్పై రూపాయలు ఉన్నాయి, పొంగ దొంగలో దొరలో ఏడ పొద్దుకుతే ఆడ వండుకోమన్నది. అంతే ఇట్లా వండుకుంటున్నా. ఇక పండుకుంటు తప్ప ఏం లేదు, పండుకోవాలి అంతే.
చంద్రయ్య అటు పొద్దుంది చంద్రయ్య జర ఇను. అట్లా కాదురా నాయన, నీ దండం పెడతారా, పొద్దుట ఉందిరా, పోదాం పారా రామోజీపేటలో వండొచ్చు. ఇనరా జర చంద్ర.
ఇగో గవ్వని చెప్పకు సావుకారి, నీ దగ్గర పదివేలు ఉన్నాయి అంటున్నావు, నా దగ్గర ముప్పై రూపాయలు ఉన్నాయి. ఇగో నేను గీనే వండుకుంటా, నీ దగ్గర పదివేలు ఉంటే గప్ప చటు వండుకో గంతే. ఏడ పొద్దుకుతే ఆడనే వండుకోవాలి, ఆ పొల సటు వండుకో, నిన్ను ఎవ్వరు లేపరు, ఎవ్వరు చేయరు.
ముప్పై రూపాయలు నువ్వే గిట్లా చేస్తే నా దగ్గర పదివేలు ఉన్నాయి. నేటి వాడు ఎక్కడ జాక్కున్నాడు రామా చంద్రయ్య. అబ్బా ఎంత పని చేస్తేరా చంద్రయ్య, ఈ జంగల్లో ఏకాకిం చేస్తే కదరా, ఎట్లా వాడు ఎట్లా వచ్చాడు రామ్లా.
జల్దీ జల్దీ నడవండి రా, జల్దీ జల్దీ నడవండి, అసలు చీకటి పడుతుంది, జల్దీ జల్దీ నడవండి. ఏమ్రా కళ్ళు కనిపిస్తలేవురా? కాలిన మట్టు దారిలో ఉండంగా తన్నుకుంటూ పోతుర్రు, దాటిపోతే ఏమవుతుందిరా? కళ్ళు దెబ్బినాయా? అబ్బో అయ్యో,
ఏయ్ ఆవు ఏమో మాట్లాడుతున్నావు ఆవు. పోతే ఏంది? నేనే మీకు ఏమన్నా మొట్లే కనిపిస్తున్నా? మొట్ల కన్నా బొడ్లే ముప్పై రూపాయలు కట్టుంటాయా?
ముప్పై రూపాయలు ఉన్నాయా? ముప్పై రూపాయలు, ఏ ముప్పై ఐదు, ఏ
ఓ ఓయో కొట్టుకుర్రో తిరుగుర్రో ఓయో అయ్యో అయ్యో ఓయా ఓ ముప్పై రూపాయలు నన్నే గింత కొట్టినట్టే పదివేలు ఉన్న సావుకారిని ఇంకెంత కొడతారు?
పదివేల.
సాబుకారా.
ఎక్కడ?
గక్కడ పొదలల్లా దాక్కున్నాడు సావుకారి.
రామచంద్ర దేవుడా, నా దగ్గర పైసలు లేవురా. రామా అయ్యో, వారే నా పైసలన్నీ పోయరా వారే. నేను నమ్ముకొని వచ్చింది తప్పైందిరా వారే. రావా నా పైసలు రా, కష్టపడి మూడు పోగేసుకుని సంపాదించుకున్న పైసలు రా చంద్రిగా. నువ్వు
ఇప్పుడు నేను పోవడానికి పైసలు లేవు, నా పిల్లల్ని తెచ్చుకోవడానికి ముప్పై రూపాయలు ఉన్నాయి గుంజుకున్నారు. సావుకారిని అప్పడుకుందాం అంటే సావుకారు దగ్గర కూడా పదివేలు గుంజుకున్నారు కొట్టి. నేను ఎట్లా పోవాలి? నా పిల్లల్ని ఎట్లా తెచ్చుకోవాలి? ఎక్కడ తెచ్చుకోవాలి? చెప్పుర్రి, మీరే చెప్పుర్రి, ఎట్లా పోవాలి?
అలా మనం వచ్చేటప్పుడు నాకందో ఖచ్చినం రా, పదివేల పది ముప్పై రూపాయలు వచ్చినాయి మనకు.
అవునరా, పదివేల ముప్పై రూపాయలు.
దొంగలు ఆగుర్రి, నన్ను కూడా తీసుకుపోరు మీతో దొంగతనానికి. నేను కూడా వస్తా మీతోని, నా పైసలు లేవు, తీసుకుపోర్రి, దత్తున పోర్రి మీతో నేను.
నువ్వు మాతో దొంగతనం కత్తవారా?
ఆడెందుకురా?
అని పోని మంచిగా ఉంది.
రారా.
ఏమున్నారా మీ అయ్యగాడు ఇప్పుడే వస్తాను వేండు, పదివేల రూపాయలు పంచుకున్నాడు, నిన్ను పంపిండ మళ్ళా మాతోని. అసలే చంద్రిగాడు కొత్తోడు, ఇంకేం తెలియదు, ఇటు అసలే పిస పిసగుతుండు. అరే చంద్రిగా చెప్పినట్టున్నా మరి నువ్వు,
ఓ అన్న, నువ్వు మాకు పెద్దనే, నువ్వు ఎట్లా చెప్తే గట్టింటినే అన్న నేను.
ఇక నువ్వు కూడా కొత్త, మీ అయ్య రాకుండా నిన్ను పంపిండు, చెప్పినట్టు వినాలి నువ్వు కూడా.
అన్నా మా అయ్య రాకుంటే ఏందన్నా, నేనున్నా కదా. గంగులన్నా నువ్వు చెప్పిన మాట వింటానా?
భాష తమ్ముడు, ఇగో ఈ ఊళ్ళో పెద్ద సావుకారిల్లు ఇదే. మనం రాత్రి ఈ ఇంట్లోనే కన్న వేసుడు, అందరు జాగ్రత్తగా రాండి నాతోని. అరే ఓ ముందు నేనుంటా, నా వెనక మీరు లైన్గా రాండి. అరే చంద్రయ్య మెల్లగా మరి నువ్వు.
ఈ అవ్వ పెన్నాన్ని తెచ్చుకున్న నేను ఈ గోడలు దునుక్కుంటా, ఈ పందులు దాటుకుంటా, ఈ దొంగలు ఎంబడి తిరుగుడు అవుతుంది నా బతుకు తేడా. నా పెళ్ళం ఏం చేస్తుంది ఏమో. ఈ అవ్వ ఈ గోడ దునుకుడు అలవాటు లేకపోయే గో చూసిపోవట్టే నాది.
అరే మెల్లగా మెల్లగా రండ్రి, సావుకారి గుర్రు కొడుతుండ్రు. నేను మంచం కింద వస్తాను, ఆయనకు ఒక్కొక్కడు మెల్ల మెల్లగా చూడండిరా, మెల్లగా రే.
అబ్బా ఈ చీకట్లో ఏం కనిపించలేదు. ఎవడు ఎటు వచ్చిండో, ఆ గుండోడు ఎటు వచ్చిండో, ఈ బక్కోడు ఎటు వచ్చిండో, ఈ గంగులన్నీ ఎటు వచ్చిండో. ఓ సావుకారి భలే గుర్రు కొడతాండు. వా బెల్లం వాసన వస్తుంది, కమ్మటి బెల్లం వాసన వస్తుంది. ఓ సావుకారి గురు కొడతాడు కదా. వా ఓ బెల్లం వాసన వస్తుంది.
మెల్లగా మెల్లగా చక్కోండి అందరూ. జాగ్రత్త జాగ్రత్త, సావుకారు కొడుతుండు. అరే కొండు అటు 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 తగ్గపో, మూలకు తక్కువ. అరే మెల్లగా
వని అవ్వా ఈ సావుకారి గురు చూస్తే భయం అవుతుంది కదా. వామ్మో అబ్బా బెల్లం వాసన అయితే ఏం కమ్మగా వస్తుంది రా. అరే నేనడి దక్కోవాలి. ఆ గుండు అటు పోయిండు, ఈ బప్ప ఇటు పోయిండు. మంచి అక్కడి నుంచి వస్తా. అత్తున్నా అత్తున్నా అత్తున్నా. అబ్బా అబ్బా చిన్న చిన్నగానే ఉంది కదా మంచం. అరే గంగన్న, ఈ సావుకారు గురి చూస్తే భయం అవుతుంది. ఓమో అయ్యో
చంద్రయ్య, భయపడక, అడుగుతునుకో. ఆ సావుకారు మీకు అడుగుతునుకో, అతనుకో, భయపడకు తునుకో, ఏం కాదు తునుకో.
అమ్మో లేస్తాడేమో. అయ్యో
అరే భయపడకు తునుకోరా, తునుకో.
బాబు దురుకున్నానే, దురుకుతున్నా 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 దురుకుతున్నా. అబ్బో అబ్బా సావుకారింట్లో బెల్లం వాసన అప్ప నుండి వస్తుంది. మా అమ్మ చిన్నప్పటి నుండి బెల్లపు వండి పెట్టే బెల్లపు వండి అంటే ఎప్పుడో పండుగలకు పబ్బాలకే వండుతుంది. అబ్బా సావుకారు మంచి గురు కొడుతుండు, బెల్లం అవుతుంది. ఈ దొంగలు ఎవ్వల పని మీద వాళ్ళు ఉన్నారు. నేను మంచిగా బెల్లపు వండుకొని తింటా. అయ్యి గంజి ఎక్కడుంది? అబ్బా పొయ్యి ఇక్కడనే ఉంది కదా పొయ్యి. ఆగో గంజి కూడా గిన్నే ఉంది. అబ్బా ఏ పొరి అటు మీతో నాకు అర్రే దొరికిందిరా బిడ్డ గంజు. మంచిగా బెల్లపు వండుకొని ఇవాళ కడుపు నిండా తింటా. రైట్ రైట్. అబ్బా రైట్, ఇక గెలుపుడే కావాలి ఇక అంతే. అబ్బా అవుతుంది, దగ్గర పడ్డది, ఉరుకుతుంది.
అయ్యో బుజ్జి, నీకు కూడా మీ బాపు ఎప్పుడు బెల్లపు వండి పెట్టాడా? ఆగు బుజ్జి, ఉడికిన తర్వాత ఎత్తా, ఉడుకుతుంది, నీకేత్తా, అంతసేపు పండుకో. పండుకో. ఉఫ్, కమ్మటి వాసన వస్తుంది. అబ్బా ఉడికొచ్చేస్తుందిగా. అయ్యో బుజ్జి ఆగా, ఉడికిందా, కొద్దిసేపు ఆగు, వేసుకుని పండుకో. అయిన తర్వాత పెడితే అయిపోయినట్టే, దగ్గర పడ్డది నీకు ఎత్త. అబ్బా ఏమన్నా వాసన వస్తుందా, ఉడికింది. ఆహా, ఈ పొయ్యి మీది, ఈ కట్టెల మీది, ఈ బెల్లం మీది, ఈ అన్నం మీది, ఈ ఇల్లు మీది, ఈ బెల్లం అంతా నేను ఒక్కనే తింటున్నా. బెల్లపువ్వ నీకు పెట్టినా? ఇగో ఎంత తింటావో తిను, నేను ఒక్కనే తింటున్నా అనుకుంటే ఇగో పట్టు తిను తిను. ఏమైంది? వామ్ వామో గంత కట్టుకొని ఇంకా పోరి. అయ్యో
అరే ఏమైంది బిడ్డ? అవు బెల్ల బువ్వ, అవు గంజు, ఇక పొయ్యి. ఎక్కడిది బిడ్డ? ఎట్లా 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 ఎవరు చేసారు?
అబ్బో సావుకారు లేచిండు కదా.
మంచి ఇలా ఇచ్చి లేచిన బెల్ల బువ్వ, ఈ పొయ్యి, ఇది ఇదంతా మీదోడిదే. మీ అమ్మనే గొర్రెవన్నట్టే ఉన్నది. ఇదంతా పైవాడి, ఈ నీళ్ళు పైవాడి, ఈ గంజు మీదోడి, ఈ బెల్లం మీదోడి, ఇదంతా మీదున్నోడి దయ. ఇది మనకు పుణ్యమే బిడ్డ, పుణ్యం.
సావుకారు ఏంది గుండు సావుకారి, పైనున్నోడు పైనున్నోడు అని నన్నే చూస్తుండు. అంటే కిందున్నోడు కనిపించలేదా ఈ సావుకారికి?
పైవాడి పైవాడి.
ఓయ్ సావుకారి, ఓ కింద మీదున్నాడు మీదున్నాడు నన్నే చూస్తున్నావు ఊక పైకి. ఇగో ఈ బల్ల కింద ఉన్నాడేవాడు, ఈ గుమ్మి కింద దాక్కున్న గుండేవాడు, ఆ తలుపు సాలు దాక్కున్న బక్కోడేవాడు, వీళ్ళందరూ ఏమనుకున్నావు? ఇదే తీసుకొచ్చారు దొంగతనానికి. నేను ఏదో బెల్లపు వాడుకున్నా గంతే.
బస్ చబ్బాస్ చంద్రయ్య చబ్బాస్. ఇంత బెల్లబువ్వ తింటే బెల్లబువ్వ తిన్నావు కానీ ప్రభుత్వానికి ఎంతో మేలు చేసినావు. ఇగో వెయ్యి రూపాయలు ఇస్తున్నా, నా ఖుషి కొద్ది వెయ్యి రూపాయలు ఇస్తున్నా. వెయ్యి రూపాయలు తీసుకుని అత్తగారింటికి పో.